లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్.
ఈ రోజు మనం ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. విశ్వంలో చాలా అరుదుగా ఒక శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. దాని పేరే చతుర్గ్రాహి యోగం. అసలు ఈ గ్రహాల కలయిక మన జీవితాల్ని ఎలా మార్చబోతుందో లేగిల్ లోతుగా చూద్దాం.
ముందుగా అసలు ఈ చతుర్గ్రాహి యోగం అంటేంటో సింపుల్గా అర్థం చేసుకుందాం.
పేరు వింటేనే అర్థమవుతుంది కదూ. చతుల్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. జ్యోతిష్యశాస్త్రంలో ఒకే ఒక రాశిలో నాలుగు గ్రహాలు ఒకచోట చేరినప్పుడు ఈ మహాశక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన కాస్మిక్ పవర్ హౌస్ లాంటిదన్నమాట.
మరి ఇంత పవర్ఫుల్ అలైన్మెంట్ ఎక్కడ జరుగుతోంది అనుకుంటున్నారా? అది ధనుసు రాశిలో జరుగుతోంది. ఒకే ఇంట్లో నాలుగు గ్రహాలు కేంద్రీకృతం కావడం వల్లే దీనికింత ప్రాధాన్యత. ఈ యోగం ఎలా ఏర్పడుతుందో ఓసారి చూద్దాం. చూడండి, ఇప్పటికే సూర్యుడు, కుజుడు ధనుసు రాశిలో ఉన్నారు. ఆ తర్వాత డిసెంబర్ ట్వంటీన శుక్రుడు కూడా వాళ్లతో జాయిన్ అయ్యాడు. ఇక ఫైనల్ టచ్ అన్నట్టు డిసెంబర్ ట్వంటీ నైన్న బుధుడు కూడా ప్రవేశించడంతో ఈ చతుర్గ్రాహి యోగం పరిపూర్ణమవుతుంది. సరే, ఈ ఖగోళ శక్తి అందరిమీద ప్రభావం చూపిస్తుంది, కానీ కొందరికి మాత్రమిది నిజంగా ఒక వరం లాంటిది. మరి ఈ గ్రహాల ఆశీస్సులు పుష్కలంగా అందుకోబోతున్న ఆ అదృష్ట రాసులేవి? ఏమో, అందులో మీ రాశి కూడా ఉండొచ్చేమో, చూద్దామా?
రైట్, ఈ చతుర్గ్రాహి యోగం వల్ల విపరీతమైన అదృష్టాన్ని పొందబోతున్న ఆ నాలుగు రాశులెవరో ఇప్పుడు చూద్దాం.
మొదటిది mesha rasi, రెండవది mithuna rasi, మూడవది dhanussu rasi. విశేషమేంటంటే ఈ యోగం జరుగుతున్నదే వీరి రాశిలో. ఇక చివరిగా నాలుగవ రాశి meena rasi. ఇప్పుడు ఈ రాశుల వాళ్లకి ఎలాంటి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం.
సరే, లిస్ట్లో మొదటగా ఉన్న మేషరాశితో ప్రారంభిద్దాం.
మేషరాశి వాళ్లకి ఈ యోగం అదృష్టాన్ని మూటగట్టుకుని వస్తోంది. ఎప్పట్నుంచో విదేశాల్లో పనిచెయ్యాలనే కోరిక ఉందా? అది ఇప్పుడు నెరవేరే సమయం వచ్చింది. అలాగే ఆధ్యాత్మిక విషయాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. ఇక కెరియర్ పరంగా అయితే ఇదొక గోల్డెన్ పీరియడ్. ఆగిపోయిన రియల్ ఎస్టేట్ పనులు ముందుకు సాగుతాయి. పెట్టుబడులు మంచి లాభాల్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ mithuna rasi వారి సంగతేంటో చూద్దాం.
mithuna rasi వారికి ధనయోగం పట్టబోతోంది. మీ ఆర్థిక పరిస్థితిలో ఊహించని మెరుగుదల కనిపిస్తుంది. మీరు పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు లభించి కెరియర్లో ముందుకు దూసుకెళ్తారు. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కొత్తగా చేసే పెట్టుబడులు, ఆర్థిక ప్రణాళికలు మంచి లాభాలనిస్తాయి. ఇక కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. బహుశా ఒక పుణ్యక్షేత్ర యాత్ర కూడా వెళ్ళవచ్చు.
ఇక ఈ శక్తివంతమైన యోగానికి ఆతిథ్యమిస్తున్న ధనుస్సు రాశివారి దగ్గరికి వద్దాం.
ఈ యోగం మీ రాశిలోనే జరుగుతోంది కాబట్టి మీకు కలిగే ఫలితాలు చాలా స్పెషల్గా ఉంటాయి. పెళ్లికోసం ఎదురుచూస్తున్న వారికి శుభఘడియలు దగ్గరపడ్డట్టే. మీ జీవితంలోకి అడుగుపెట్టే ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లో పాజిటివ్ మార్పులు తీసుకురావచ్చు. వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు తిరుగులేని విజయాల్ని అందిస్తాయి. మీరు పడిన కష్టానికిప్పుడు పూర్తి ప్రతిఫలం దక్కుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మీరొక అద్భుతమైన శుభవార్త వినబోతున్నారు. ఓకే, ఇక మన లిస్ట్లో చివరి రాశి అయిన meena rasi వారికి ఎలాంటి అదృష్టం కలిసిరాబోతోందో చూసేద్దాం. meena rasi వారికి ఈ యోగం అన్ని వైపుల నుంచి శుభాలను మోసుకొస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో కొత్త అవకాశాలు తలుపు దడతాయి. విద్యార్థులు తమ భవిష్యత్తుకు ఉపయోగపడే మంచి కోర్సులలో చేరతారు. విదేశాల్లో పనిచేసేవారికి అంతా సానుకూలంగా ఉంటుంది. సంపద, శ్రేయస్సు నలువైపుల నుండి వచ్చి చేరతాయి. భూమి, ఆస్తికి సంబంధించిన విషయాల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చతుర్గ్రాహి యోగం అనేది పురోగతి, శ్రేయస్సు మరియు సానుకూల మార్పులతో కూడిన ఒక పెద్ద కెరటం లాంటిది. ఈ నాలుగు రాసుల వారికి ఫలితాలు ఎక్కువగా ఉన్నా ఈ పాజిటివ్ ఎనర్జీ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరిపైనా ఏదో ఒక మంచి ప్రభావాన్ని తప్పకుండా చూపిస్తుంది.
మరి ఈ అద్భుతమైన సానుకూల శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ ఖగోళ ఆశీర్వాదాలను స్వీకరించడానికి మీ మనసును, మీ హృదయాన్ని తెరిచి ఉంచండి. అంతా మంచే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.